బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సబ్బవరంలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. మండల పరిషత్ సమావేశ మందిరం వద్ద స్వచ్ఛతే హీ సేవ కార్యక్రమంలో భాగంగా వివిధ గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను అందజేశారు. అనంతరం సబ్బవరం పిహెచ్సిలో 50 లక్షలతో నిర్మించిన భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించి పంచాయతీలకు ట్రాక్టర్లు అందించడం జరిగిందన్నారు. అలాగే సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి 50 లక్షలతో నూతన భవనాన్ని నిర్మించి ప్రారంభించామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ను త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ ప్రత్యేక అధికారి కిరణ్ కుమార్, ఎంపీడీఓ పద్మజ, పిహెచ్సి అధికారి చక్రవర్తి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక 10 రోజుల క్రితం హాస్పిటల్ విజిట్ చేయటం, అప్పుడు ఈ బిల్డింగ్ మన ప్రారంభోత్సవానికి రెడీగా ఉండి లేట్ అవుతుందని చెప్పటం, సంబంధిత అధికారులతో మాట్లాడి అనకాపల్లి కలెక్టర్ గారితో, డిఎంఎన్హెచ్ఓతో మాట్లాడి దాన్ని మనం ప్రారంభించుకుందాం. ఎందుకంటే ఇది పెచ్చులు ఊడిపోయి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని 43 సంవత్సరాల వయసు బిల్డింగ్లో ఉన్నాం అని చెప్పి మీరు చెప్పిన మీదట తగు చర్యలు తీసుకుని ఈరోజు దాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఇన్ the mean while ఈ మధ్య నేను హెల్త్ మినిస్టర్ని, సీఎం గారిని కలిశాను. ఏదైతే అది కన్స్ట్రక్షన్కి డబ్బులు శాంక్షన్ అయినప్పుడు 23-25 లక్షల్లో అది కట్టి ఇంకా 70 లక్షల ప్లస్ ఫండ్ ఉందండి దీని రిపేర్లకు అన్నారు. నేను మంత్రి, కన్సైన మంత్రి, హెల్త్ మినిస్టర్ని కానీ ముఖ్యమంత్రికి కానీ రిపేర్ చేసే స్టేజ్ కాదండి అది, 44 సంవత్సరాలు ఓల్డ్ బిల్డింగ్ డిస్మాంటిల్ చేయాలా. ఆ 70కి ఇంకా కొంత 1,30,00,000 కలిపి 2 కోట్లు ఇస్తే బ్రహ్మాండం అంటే హాస్పిటల్ వస్తుంది. రోజుకు 200-300 మంది అవుట్ పేషెంట్స్ చూసేది, మంచి సెంటరు, ఫ్లోటింగ్ ఏరియా అని చెప్పి కోరిన మీదట తప్పకుండా ఆ 70కి ఇంకా 1.30 ఇస్తానని వారి మాట ఇవ్వటం, నేను ఒక వారం రోజుల్లో మళ్ళీ వెళ్ళి పర్సూ చేసుకుని as early as possible 2 crores తెస్తాను. అప్పటి వరకు కొత్త బిల్డింగ్లో కానీ టెంపరీగా అవుట్ పేషెంట్స్కి అవసరమైతే షెడ్స్ వేసి కానీ కంటైనర్ పెట్టి కానీ ఏదో ఒక విధంగా ఇబ్బంది లేకుండా చేసి ఇది డిస్మాంటిల్ చేసి 2 కోట్లతో బ్రహ్మాండంగా కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మాటిస్తా ఉన్నా. మరి దాంతోపాటు దీని ఎదురుగానే జాగా కొద్ది ప్రొవైడ్ చేసి మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఒక అన్నా క్యాంటీన్, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఉదయం వస్తే బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ ఉన్న వాళ్ళకి డిన్నర్ కానీ, అన్నా క్యాంటీన్ వీళ్ళకి అందుబాటులో ఒకటి గేట్ దగ్గర పెట్టాలనే ఆలోచన కూడా ఒకటి చేస్తా ఉన్నాం. అది కూడా సక్సెస్ అవుతానని చెప్పి నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఒక అన్నా క్యాంటీన్ తెచ్చి పేదలకు భోజనం ఉచితంగా 5 రూపాయలకి భోజన వసతిని కూడా ఏర్పాటు చేసి, అవసరమైతే ఆ 5 రూపాయలు కూడా ఏదైనా ట్రస్ట్ నుంచి పెట్టించి హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు ఫ్రీగా భోజనం పెట్టే ఏర్పాటు కూడా చేస్తానని మాటిస్తాను.